పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలో జరిగినటువంటి మినీ మహానాడు కార్యక్రమంలో టిఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కంచర్ల శ్రీనివాసరావు మాట్లాడారు. పత్తిపాటి పుల్లారావుకి ప్రజలు గుండె చప్పుడు అయితే కంచర్ల శ్రీనివాసరావుకి ప్రత్తిపాటి పుల్లారావు గుండె చప్పుడు. కొన్ని సంవత్సరాలుగా ప్రత్తిపాటి పుల్లారావు కోసం, తెలుగుదేశం పార్టీ కోసం, ఏ క్షణమైనా పార్టీ కోసం తన బాధ్యత నిర్వహించే వ్యక్తి బీసీ నేతగా కంచర్ల శ్రీనివాసరావుకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఈ చిలకలూరిపేట నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ సందర్భంగా మినీ మహానాడు కార్యక్రమంలో తనకి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని నాయకులందరూ ముందు కార్యకర్తలకు, నియోజకవర్గంలోని ప్రజలకి తన అభిప్రాయాలను చెప్పారు.
నాకు నచ్చిన వ్యక్తి, నేను మెచ్చిన వ్యక్తి మా అన్నగారు ప్రత్తిపాటి పుల్లారావు గారికి ఈ సభాముఖంగా ఈ మహానాడులో మాట్లాడే అవకాశం నాకు కల్పించినందుకు ఆయనకి పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని ఆ రోజు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు హైదరాబాద్ మీటింగులో 30 సంవత్సరాల క్రితం రామారావు గారు అన్న మాట ఈ రోజు కూడా అన్న నందమూరి తారక రామారావు గారు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నడుస్తూ ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ. తెలుగుదేశం పార్టీ బీసీలకు అనేక మందికి ఉన్నతమైన స్థానాలు, ఉన్నతమైన పదవులు కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకోసమనే నేను తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీగా అభివర్ణిస్తా ఉన్నాను. ఇంకొకటి కూడా ఇక్కడ నేను గత 30 సంవత్సరాలు బట్టి తెలుగుదేశం పార్టీలో ప్రత్తిపాటి పుల్లారావు గారు రాజకీయాల్లోకి వచ్చిన మొట్టమొదటి రోజు నుంచి కూడా నేను పుల్లారావు గారు అమ్మట పనిచేస్తా ఉన్నాను. ఆయన ఒకటే చెప్పేవాడు, 10 మందికి మనం సాయపడాలి రచన, 10 మందికి సాయపడితే అదే మనకి ఎప్పటికైనా అక్కడికి వచ్చింది అనేది అన్నగారి యొక్క సిద్ధాంతం. ఈ నియోజకవర్గానికి కార్పొరేట్ వైద్యం తీసుకొచ్చిన ఘనత పత్తిపాటి పుల్లారావు గారిది. ఒక కిమ్స్ హాస్పిటల్ అయింది, ఒక మణిపాల్ హాస్పిటల్ అయింది, ఒక రాఘవ శర్మ గారైంది, అనేక కార్యక్రమాలు, ఒక ఈటీవీ ప్రోగ్రామ్స్ అయింది, ఒక కార్తీక దీపోత్సవాలు అయింది, అనేకం అనేక సొంత నిధులతోటి ఈ నియోజకవర్గంలో మేము అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఇదే కాకుండా నేను ఇక్కడ ఒక నిమిషం అన్నగారి గురించి కూడా మాట్లాడాలి. 3 పర్యాయాలు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీని ఆదుకున్న మహా వ్యక్తి పత్తిపాటి పుల్లారావు గారు. పార్టీ గట్టుకాలంలో ఉన్న రోజుల్లో పార్టీని ఏకతాటి మీద నిలబెట్టిన వ్యక్తి పత్తిపాటి పుల్లారావు గారు. అదేవిధంగా మీకోసం యాత్ర చంద్రబాబు నాయుడు గారు మీకోసం యాత్ర పెట్టినప్పుడు 1,00,000 మందికి భోజన సదుపాయాలు పావుటి నేను వాడిపాలెం దగ్గర ఆ కార్యక్రమం అంతా కూడా నేనే చూడటం జరిగింది. అనేక కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండంగా ఉండాలి, తెలుగుదేశం పార్టీ బడుగుల పార్టీ, పేదవాడికి మేలు జరగాలి అనే తలంపుతో తెలుగుదేశం పార్టీకి అన్ని విధాలుగా అండదండగా ఉండ పుల్లారావు గారికి నేను మనస్ఫూర్తిగా ఆయన్ని నేను పాదాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అట్లాగనే మేము గణపురం గ్రామం మాది, నేను ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని. ఇక్కడ ఎందుకు చెప్పదలుచుకున్నానంటే బీసీలకి తెలుగుదేశం పార్టీలో ఎంత ప్రాముఖ్యత ఉంది అనే దానికి ఒక నిదర్శనం. 30 సంవత్సరాలు బట్టి నేను రెండో నాయకుడనే తెలియకుండా ప్రత్తిపాటి పుల్లారావు గారు తప్పితే మరో నాయకుడి దగ్గరికి వెళ్ళారు. తెలుగుదేశం పార్టీకి నేను సేవ చేస్తా ఉన్నాను. అందుకు మా గణపురం గ్రామం నుంచి వెనకటి కాలంలో రాజులు శ్రీకృష్ణదేవరాయలు ఈ యొక్క గ్రామానికి పనిచేస్తే శాసనం వేస్తారు. అట్లానే మా గణపురం గ్రామానికి ఆయన పేరు మీద పెద్ద ఆర్చి నిర్మించడం జరిగింది. మేమందరం కలిసి కెలంబ లచ్చి గారు మేమందరం కలిసి కూడా ఎందుకు చెప్తా ఉన్నానంటే 1000 కోట్ల రూపాయలు పెట్టి బైపాస్ తీసుకొచ్చాడు. అనేక కార్యక్రమాలు ఈరోజు మన చిలకలూరుపేటలో ట్రాన్స్ఫారంలో వేలాది ట్రాన్స్ఫారాలు, చిలకలూరుపేట కరెంటు పోవట్లేదంటే ఆయన కరెంటు వాళ్ళని పట్టుకొని ఎలాంటి ఇబ్బంది లేకుండా చిలకలూరుపేటకి తీసుకొచ్చిన ఘనత అయింది. ఇట్లా చెప్పుకుంటా పోతే పుల్లారావు గారి గురించి ఈ రోజంతా కూడా పడతా ఉంది. కావున ఈ నియోజకవర్గంలో సుమారు 50,000 పైసలకు కంటి ఆపరేషన్లు చేయించడం జరిగింది. అట్లాగనే మోకాళ్ళ ఆపరేషన్, గుండె ఆపరేషన్, అనేక కార్యక్రమాలు పేదవాడికి, దారిద్ర్యకు దిగులున్న వాడికి అందరికీ కూడా మేము ఈ వైద్య సదుపాయాలు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అందరికీ నిర్వహించడం జరిగింది. అందుకని నేను ప్రత్తిపాటి పుల్లారావు గారు నాయకుడు చిలకలూరుపేటకి దొరికాడంటే చిలకలూరుపేట ప్రజలు చేసుకున్న పుణ్యంగా నేనైతే భావిస్తా ఉన్నాను అని నేను మీ అందరి తరఫున తెలియజేస్తా ఉన్నాను. అట్లాగనే మా గణపురం గ్రామం తరఫున కెల్లంప లచ్చి గారు, ఆయన కొత్తగా తెలుగుదేశం పార్టీలోకి వచ్చినా కానీ 25 లక్షల రూపాయలు పెట్టి గణపురం గ్రామానికి ఆయన చేసిన సేవలకి అనిర్వచనం. ఆయనకి మనం ఈ ఆర్చి ఏర్పాటు చేద్దామని గణపురం గ్రామంలో కూడా రోడ్డు మీద ఆర్చి ఏర్పాటు చేయటం అయింది. అంటే నాయకుడు అంటే పత్తిపాటి పుల్లారావు గారిలాగా ఉండాలని.